పారిశ్రామిక వేడ వాడల్లో ఆ రోజుల్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలని తక్కువ ధరకే పారిశ్రామికవేత్తలకు భూములు కేటాయించారు. తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని ఇవాళ ముప్పై శాతం, అది కూడా రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై శాతం రిజిస్ట్రేషన్ వాల్యూలో కట్టించుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు నుంచి ఐదు వేల కోట్ల ఆదాయం వస్తుందని నిన్న మంత్రి గారు చెప్పారు. నేను చెప్పలే, శ్రీధర్ బాబు గారే చెప్పారు, స్పష్టంగా చెప్పినారు ప్రెస్ మీట్లో. మేము ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు అమ్మేస్తున్నాం, రిజిస్ట్రేషన్ వాల్యూలో ముప్పై శాతం కడితే మాకు నాలుగైదు వేల కోట్ల ఆదాయం వస్తుంది అన్నారు. మరి నిజంగా ఈరోజు ఆ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి విలువ ఎంత ఈరోజు మార్కెట్లో? ఖచ్చితంగా ఐదు లక్షలకు తగ్గదు. ఐదు లక్షల కోట్ల రూపాయల విలువ కలిగిన భూమి. మరి నేను అడుగుతా ఉన్న శ్రీధర్ బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ ఐదు లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని నాలుగైదు వేల కోట్లకే ఎందుకు కట్టబెడతా ఉన్నారు? అంటే మిగతా నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్లు స్కామ్ కాకపోతే ఏంటి? దాన్ని ఏమనాలే? మీరే చెప్పింది కదా నాలుగైదు వేల కోట్లే వస్తాయని. ఈరోజు బహిరంగ మార్కెట్లో ఈ భూమి విలువ ఐదు లక్షల కోట్లు. ఐదు లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని ఎందుకు నాలుగైదు వేల కోట్లకే కట్టబెడుతున్నారు? దీని వెనుక ఉన్న మతలబేందో చెప్పాలి. ఈరోజు మంత్రి గారు ఇంకోటి బుకాయించే ప్రయత్నం కూడా చేసిండ్రు నిన్న. లేలే, ఇది తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి కాదు, ఇందులో రోడ్లు మోరీలు బొంగ నాలుగు వేల ఏడు వందల నలభై ఉంటుంది అని ఒక అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేసిండ్రు. నేను అథారిటీగా చెప్తున్నా, ఎందుకంటే ఆ రోజు cabinet sub committee on revenue resource mobilisation చైర్మన్గా నేను పనిచేసిన. ఆ రోజు ఆర్థిక మంత్రిగా క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా నేనున్నాను. నాతో పాటు కేటీఆర్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది గౌరవ మంత్రులు సభ్యులుగా ఆ రోజు పనిచేసినారు. ఈ ఈ ప్రతిపాదన మా ముందుకు కూడా వచ్చింది. I know all these details. ఎందుకంటే మంత్రి గారు నువ్వు చెప్తున్నది శుద్ధ అబద్ధం. నేను సవాల్ చేస్తున్నా శ్రీధర్ బాబు గారికి, నిజంగా నాలుగు వేల ఏడు వందల నలభై ఎకరాలే ఈ ప్రభుత్వం పెట్టిందా? దీని మీద బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? సగం మోరీలకు పోతుంది, రోడ్లకు పోతుంది అని ఇట్లా బుకాయించగానే ఇక ఎదుటోడేం మాట్లాడాడు, వానికి ఏం తెలియదు అనుకుంటున్నావా? మేము కూడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నాం కదా. అంటే దాన్ని తగ్గించి సగానికి సగం తగ్గించి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు శ్రీధర్ బాబు గారు. అంటే భూ కుంభకోణం యొక్క విస్తీర్ణాన్ని సగానికి సగం తగ్గించాలనేటువంటి విఫలయత్నానికి శ్రీధర్ బాబు గారు పాల్పడుతూ ఉన్నారు.